You don't need a new year, you need a new mindset. మళ్ళీ ఒకసారి, you don't need a new year, you need a new mindset. మారడానికి, సాధించడానికి, నేర్చుకోవడానికి, గొప్పగా బ్రతకడానికి, మనమేంటో రుజువు చేసుకోవడానికి కొత్త సంవత్సరం, కొత్త రెజల్యూషన్స్, ఇంకో రోజు అవసరం లేదండి. ఏం కావాలంట? ఇక్కడుంది మొత్తం. Your mind is everything. The life that we're living now is mind game. ఇదంతా మైండ్ గేమ్ అనమాట. మైండ్తో ఆడుతున్న ఆట. మైండ్ సెట్ మార్చుకో, నేను సాధించాలి, చెయ్యాలి అనే మైండ్ సెట్ మార్చుకుంటే that's enough. కొత్త డే, కొత్త న్యూ ఇయర్, దీంతో పని లేదు. ఇక్కడ ఉంది మొత్తం కూడా. అండ్ వన్ మోర్ థింగ్, ఎన్ని రోజులని అలా లోగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఫీల్ అవుతూ ఆగిపోతాం? ఎన్ని ఆపర్చునిటీస్ లాస్ట్ మొమెంట్ వరకు వచ్చి లాస్ట్ మినిట్లో ఒక ఇంగ్లీష్ లేకనో, ఒక టాలెంట్, ఒక నాలెడ్జ్ లేకనో ఆగిపోయిన సందర్భాలు ఎన్ని ఉన్నాయి? ఒక్కసారి అవన్నీ మళ్ళీ గుర్తుకు తెచ్చుకో my dear friend, those are very important. ఎన్నిసార్లు పడ్డామో ఆ ప్రతి ఫెయిల్యూర్ని స్టెప్పింగ్ స్టోన్గా తీసుకొని ఎదగడానికి you need a new mindset. Change your mindset. Start today. Okay, start learning, start practicing. English విషయానికి వస్తే మాత్రం ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే వస్తుంది. నోటికి ప్రాక్టీస్ ఇద్దాం. మన సెషన్ని ఒక మంచి టంగ్ ట్విస్టర్తో స్టార్ట్ చేద్దాం. ఏంటది tongue twister? Mickey Mouse makes much magic. Mickey Mouse makes much magic. Mickey Mouse makes much magic. ఈజీగా ఉంది కదా? So practice. Okay, so previous class చూసారా? చూడకపోతే ఫస్ట్ అది చూడండి, that is very important. ఎందుకంటే ఒక మిక్కీ మౌసే కాదండి మ్యాజిక్ చేసేది, నేను కూడా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఒక మ్యాజిక్ చెప్పినాను దీని ప్రీవియస్ వీడియోలో. ఏంటా మ్యాజిక్? ఒక ఫార్ములాతో మనం ఇంగ్లీష్ నేర్చుకుంటాం. ఏంటా formula? Positive, negative, interrogative, W H questions. ఇది మన ఫార్ములా. ఇప్పుడు ఈ ఫార్ములాలో కొన్ని వర్బ్స్ అప్లై చేస్తాం. ఈ రోజు మనం నేర్చుకునేది దేని గురించి అని అంటే మనం పాస్ట్ గురించి నేర్చుకోబోతున్నాం, గతం గురించి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఇంట్రడ్యూస్ చేశాను. గతం అంటేనే మీకు గుర్తు రావాల్సిన వర్బ్ వి టూ కానీ వి త్రీ కానీ. అయితే వి త్రీ కొంచెం గ్రామాటికల్ టాపిక్. వి త్రీ సింగిల్గా రాదు, దాని ముందర ఖచ్చితంగా ఏవో ఒక have forms ఉండాలి. అయితే వి టూ సింపుల్గా ఉంటుంది. యాజ్ ఆఫ్ now beginning స్టేజ్లో వి టూతో స్టార్ట్ చేద్దాం, కొద్ది రోజుల తర్వాత వి త్రీ చూద్దాం. ఎస్, ఇప్పుడు ఈ వి ఈ వి టూని తీసుకొచ్చి మనము ఒక చిన్న ఫార్ములాలో అప్లై చేద్దాం. చూడండి, ఫార్ములా ఏంటి? Positive, negative, interrogative, W H questions. Positive, negative answers చెప్పడానికి, ఇంట్రాగేటివ్ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ క్వశ్చన్స్ అడగడానికి. ఇప్పుడు మనం నేర్చుకునేది గతం కదా. నేను ఇంతకు ముందు మూవీకి వెళ్ళాను అని అంటే పాజిటివ్, మూవీకి వెళ్ళలేదు నెగిటివ్, మూవీకి వెళ్ళారా ఇంట్రాగేటివ్, మూవీకి వెళ్ళలేదా ఇంట్రాగేటివ్ నెగిటివ్. ఎక్కడికి వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు, డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్. ఓకే, నేను నా ఫ్రెండ్స్ని కలిసా పాజిటివ్, కలవలే నెగిటివ్, కలిశారా ఇంట్రాగేటివ్ పాజిటివ్, కలవలేదా ఇంట్రాగేటివ్ నెగిటివ్, ఎప్పుడు కలిశారు, ఎందుకు కలిశారు, డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్. అర్థమైంది కదా? ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ ఫార్ములాని ఇంగ్లీష్లో ఎలా అప్లై చేయాలి, తెలుగులో చూసాం, ఇప్పుడు దీన్ని ఇంగ్లీష్లో ఎలా అప్లై చేయాలి చూద్దాం. ఇంగ్లీష్లో అప్లై చేసే ముందు నేను ఇంతకు ముందు వీడియోలో మీకు చెప్పాను, డైలీ కొన్ని వర్బ్స్ ఇస్తూ ఉంటాను, ఆ వర్బ్స్ ప్రాక్టీస్ చేయండి. మీ అంతటా మీరు తెరిచి చదవమంటే పుస్తకాలు చదవరు, కానీ అట్లీస్ట్ ఈ వీడియో చూసేటప్పుడైనా కొన్ని వర్బ్స్ ఇక్కడ రాసించుతాను ప్రతిరోజు ప్రతి వీడియోలో. సో ఈ వర్బ్స్ మీరు ప్రాక్టీస్ చేస్తూ రండి. ప్రీవియస్ వీడియోలో టెన్ వర్బ్స్ ఇచ్చాను, ఇప్పుడు ఈ five verbs, make a note of all these things. ఈ వర్బ్స్ అన్ని ప్రాక్టీస్ చేస్తా పోతే ఒక ఇరవై ముప్పై వీడియోలు అయ్యేటప్పటికి మూడు వందల నాలుగు వందల వర్బ్స్ మీ చేతిలో ఉంటాయి, అవును కదా? సో నేర్చుకుంటూ వెళ్దాం. ఫస్ట్ వన్, పరిష్కరించడాన్ని సాల్వ్, ఆలోచించడాన్ని థింక్, ఎంపిక చేసుకోవడం చూస్, గీయడం డ్రా, పగలగొట్టడం బ్రేక్. వాటి వర్బ్ ఫామ్స్ ఇక్కడ ఉన్నాయి. ఈరోజు మనం వీటిల్లో నేర్చుకుంటాం దేని గురించి? వి టూ గురించి నేర్చుకుంటున్నాం. ఈరోజు మనం వి టూని ఫార్ములాలో అప్లై చేస్తా నేర్చుకుంటాం. Okay, so formula positive, negative, interrogative, W H questions. Already ఇంతకు ముందు వీడియోలో పాజిటివ్ నెగిటివ్ నేర్చుకున్నాం, ఇప్పుడు క్వశ్చన్స్ చూస్తాం. అయితే మళ్ళీ ఒక్కసారి పాజిటివ్ నెగిటివ్ చెప్తాను చూడండి. నేను ప్రాబ్లం సాల్వ్ చేసేసాను అనాలి. నేను ప్రాబ్లం సాల్వ్ చేసేసాను అని అంటే అయిపోయింది కదా, మనం పాస్ట్ గురించి నేర్చుకుంటున్నాం కదా. పాస్ట్ అంటే మీకు వీ టూ గుర్తొచ్చేయాలి. ఇంకా నేను ప్రాబ్లం సాల్వ్ చేశానంటే I solved. Okay, I solved the problem. నేను ఒక పజిల్ పరిష్కరించాను, సాల్వ్ చేశానంటే I solved a puzzle. మీరు పరిష్కరించారు, you solved. అతను పరిష్కరించాడు, he solved. ఆమె పరిష్కరించింది, she solved. వాళ్ళు పరిష్కరించారు, they solved a puzzle. మనం పరిష్కరించాము, we solved. He, షీతో పాటు ఇట్ కూడా వాడతాం. ఓకే, సో చూడండి, పరిష్కరించడాన్ని అంటే అయిపోయింది. మరి నేను పరిష్కరించలేదు అనాలి, ఇంకా సాల్వ్ అనే వర్బ్ వచ్చేయాలి. మీకు చూడండి ఎలా చెప్తున్నాను, సాల్వ్ అని ఇందాక వర్బ్స్ చూసాం కదా, అది ఉపయోగించి చెప్తున్నాను. నేను సాల్వ్ చేశాను, I solved. నేను సాల్వ్ చెయ్యలేదు, negative, negative answer, I did not. Did నాట్ని షార్ట్కట్లో didn't. నేను సాల్వ్ చేయలేదు, I didn't solve. మీరు చేయలేదు, you didn't solve. అతను చేయలేదు, he didn't solve. So ఇవి పాజిటివ్ నెగిటివ్. ఇప్పుడు ఫార్ములాలో థర్డ్ వన్, ఇంట్రాగేటివ్లో పాజిటివ్, ఇంట్రాగేటివ్లో నెగిటివ్. క్వశ్చన్స్లో కూడా పాజిటివ్ నెగిటివ్ ఉంటాయి కదా. మీరు ప్రాబ్లం సాల్వ్ చేశారా, మీరు పజిల్ సాల్వ్ చేశారా, మీరు దీని గురించి ఆలోచించారా, మీరు ఈ ప్రాజెక్ట్ గురించి ఆలోచించారా, ఇలా ఆలోచించారా, తిన్నారా, సాల్వ్ చేశారా, అడిగారా, ఇలాంటి వాటిల్ని క్వశ్చన్ అడిగేటప్పుడు, గతం గురించి క్వశ్చన్ అడిగేటప్పుడు ఎందులో అడుగుతాము అని అంటే పాస్ట్ కదా. పాస్ట్ అంటేనే డిడ్ గుర్తొచ్చేయాలి మీకు.
పాస్ట్ అంటేనే డిడ్ గుర్తొచ్చేయాలి. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను కాబట్టి did you. Did వస్తే పక్కన ఏం రావాలని నేర్చుకున్నాము? వి వన్నే రావాలి, వి టూ రాకూడదు. ఎందుకు? ఆల్రెడీ did V two కాబట్టి. So did you solve the puzzle? మీరు పజిల్ సాల్వ్ చేశారా? ఓకే, మీరు ఈ ప్రాజెక్ట్ గురించి ఆలోచించారా? Did you think about this project? మీరు ఒక పిక్చర్ గీశారా? Did you draw a picture? మీరు ప్రాజెక్ట్ ఫినిష్ చేసేసారా? Did you finish the project? మీరు ఫినిష్ చేశారా అంటే did you. అతను ఫినిష్ చేశాడా? Did he finish? ఆమె ఫినిష్ చేసిందా? Did she finish? Did she finish? ఆమె ఇంగ్లీష్ నేర్చుకునిందా? Did she learn? ఆమె క్లాసెస్కి వచ్చిందా? Did she come? ఆమె అరేంజ్ చేసిందా మీటింగ్? Did she arrange? ఆమె ఆర్గ్యూ చేసిందా? Did she argue? వాళ్ళు ఆర్గ్యూ చేశారా? Did they argue? ఇవన్నీ పాజిటివ్ క్వశ్చన్స్. తిన్నారా, వచ్చారా, చదివారా, వెళ్ళారా, రాశారా? క్వశ్చన్ అడిగామా? Positive question. మరి నెగిటివ్గా కూడా క్వశ్చన్ అడుగుతాం కదా. క్లాస్కి రాలేదా, సాల్వ్ చేయలేదా, ఆలోచించలేదా, ఫినిష్ చేయలేదా, లేదా చేసావా అంటే ఇప్పటివరకు అడిగింది. మరి చెయ్యలేదా? Negative question. Negative అంటేనే మనకు గుర్తు రావాల్సింది డింట్. డిడ్కి నాట్ పెడతాం, డింట్. మీరు క్లాస్కి రాలేదా? Didn't you come? మీరు పజిల్ సాల్వ్ చేయలేదా? Didn't you solve? ఆలోచించలేదా? Didn't you think? పూర్తి చేయలేదా? Didn't you finish? అర్థమవుతుందా? చేశారా? Did you. చేయలేదా? Didn't you. మరి డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ చూడండి. ఒకవేళ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అంటే what, where, when, వాటిని డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అంటాం. ఏం తిన్నావు? సింపుల్గా ఇక్కడ వాట్ పెట్టండి అంతే. What did you eat? ఏం నేర్చుకున్నావు క్లాస్లో? What did you learn? అతను ఏం నేర్చుకున్నాడు? What did he learn? Okay, so ఎక్కడికి వెళ్ళావు నిన్న? ఎక్కడ అంటే వేర్. ఎక్కడికి వెళ్ళావు? Where did you go? ఎప్పుడు వెళ్ళావు? When did you go? ఎందుకు వెళ్ళావు? Why did you go? ఎలా వెళ్ళావు? How did you go? Okay, అర్థమవుతుందా? ఇవి ఎక్కువగా వాడతాం కాబట్టి ఈ డబ్ల్యూహెచ్ వర్డ్స్ రాశాను. ఇంకా ఉన్నాయి, బట్ ఇవి సరిపోతాయి. డైలీ ఎక్కువ ఇవే వాడుతూ ఉంటాం. సో ఫార్ములా అర్థమైందా? ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మనం నేర్చుకున్న ఈ వర్బ్స్ ఉన్నాయి కదా, ఈ వర్బ్స్ని ఈ ఫార్ములాలో నేర్చుకున్న ఫార్ములాలో అప్లై చేసి ప్రాక్టీస్ చేద్దాం. ఇక్కడ నేను ఒకళ్ళని పిలిచి ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటాను, మాతో పాటు మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. సో ఫ్రెండ్స్, మొత్తం స్ట్రక్చర్ మొత్తం చూసామా, ఫార్ములా మొత్తం చూసాం కదా. ఇప్పుడు గతాన్ని ఉపయోగించి ఆ ఫార్ములాని ఈ వర్బ్స్ని కలిపి అప్లికేషన్ నేర్చుకుందాం. ఎలా? నేను కొన్ని తెలుగులో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను, ఈ వర్బ్స్ ఉపయోగించి అడుగుతాను, ప్రమోద్ సార్ ఆన్సర్ చెప్తూ ఉంటారు, మీరు కూడా మాతో పాటు ప్రాక్టీస్ చేయండి. నేను పజిల్ని ఫైవ్ మినిట్స్లో సాల్వ్ చేశాను.
I solved the puzzle in five minutes.
Very good. ఆ డిటెక్టివ్ మిస్టరీని సాల్వ్ చేశాడు.
The detective solved the mystery.
Very good. ఈ ప్రాబ్లం ఎవరు సాల్వ్ చేశారు?
Who solved this problem?
ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేశారు?
How did you solve this problem?
Very good. ఆమె ఈ సమస్యని ఎందుకు పరిష్కరించలేదు?
Why didn't she solve this problem?
అతను ఈ కేస్ని వన్ డేలోనే సాల్వ్ చేశాడు.
He solved this case one day.
In a day అంటే సరిపోతుంది. Okay, in just a day అంటే ఇంకా బాగుంటుంది. ఓకే, ఎస్, ఇప్పుడు ఒక్కసారి దీన్ని స్పీడ్ చేద్దాం.
Okay.
Okay, yes, నేను కేసు సాల్వ్ చేశాను, అతను కేసు సాల్వ్ చేయలేదు.
I solved the case. He didn't say solve the case.
ఆమె కేసు సాల్వ్ చేసిందా?
Did she solve the case?
మీరు కూడా స్పీడ్గా ట్రై చేయండి, ఇంకా వచ్చేయాలి మైండ్కి. ఓకే, ఎస్, ఎందుకు సాల్వ్ చేయలేదు మీరు?
Why didn't you solve the case?
మీరు పజిల్ సాల్వ్ చేయలేదా?
Didn't you solve the puzzle?
చేయలేదా?
Didn't you solve the puzzle?
నేను చేశాను, అతను చేశాడు.
I solved. He solved.
Very good. Solve వచ్చేసిందా? ఇంకొచ్చేయాలి మీకు నోటికి. నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ వర్బ్ చూద్దాం చూడండి, థింక్, ఆలోచించడం. ఓకే, నేను మీ సజెషన్ గురించి ఆలోచించాను.
I thought about your suggestion.
నేను ఈ సజెషన్ గురించి ఆలోచించలేదు అసలు.
I didn't think about your suggestion.
ఆమె పార్టీ ఫైవ్ ఓ క్లాక్ అనుకునింది.
She thought that party was at five o'clock.
ఆమె పార్టీ ఫైవ్ అనుకోలేదు.
She didn't think about that party at five o'clock.
About అవసరం లేదు. She didn't think the party was at five. Okay, ఏం ఆలోచించారు మీరు?
What did you think?
ఎందుకు ఆలోచించారు?
Why did you think?
ఎందుకు ఆలోచించలేదు?
Why didn't you think?
నేను చాలా ఆలోచించాను.
I thought a lot.
ఏం ఆలోచించారు?
What did you think?
ఎవరు ఆలోచించారు ఈ ఈ సమస్య గురించి?
Who thought about this matter?
Very good. Think వచ్చేసింది కదా. ఇప్పుడు ఒకసారి చూస్ అనేది చూద్దాం. ఓకే, ఎస్, నేను పార్టీకి రెడ్ కలర్ డ్రెస్ చూస్ చేసుకున్నాను
I chose red color dress.
For the party. Okay, ఎందుకు రెడ్ కలర్ చూస్ చేసుకున్నారు?
Why did you choose red color dress?
నేను చూస్ చేసుకోలేదు.
I didn't choose red color dress.
ఎవరు చూస్ చేశారు ఈ అపార్ట్మెంట్?
Who chose this apartment?
ఎందుకు చూస్ చేశారు?
Why did you choose?
నేను చూస్ చేయలేదు, అతను చూస్ చేయలేదు.
I didn't choose. He didn't choose.
అతను చూస్ చేశాడా?
Did he choose?
మీరు చూస్ చేశారా?
Did you choose?
మీరు సాల్వ్ చేశారా?
Did you solve?
మీరు ఆలోచించారా?
Did you think?
ఎందుకు థింక్ చేశారు?
Why did you think?
ఎలా థింక్ చేశారు?
How did you think?
మీరు థింక్ చేయలేదా?
Didn't you think?
నేను థింక్ చేశాను.
I thought.
Very good. Next draw చూద్దాం ఒకసారి. ఓకే, ఆమె ఒక అందమైన ల్యాండ్స్కేప్ గీసింది.
She drew a landscape.
She drew a beautiful landscape. Okay, yes, ఈ బొమ్మ ఎవరు గీశారు?
Who drew this uh, diagram?
Very good. నేను నేను డ్రా చేశాను,
I drew this diagram.
అతను డ్రా చేశాడు.
He drew this diagram.
అతను డ్రా చేశాడా?
Did he draw this diagram?
అతను డ్రా చేయలేదా?
Didn't he draw this diagram?
పిల్లలు డయాగ్రామ్స్ బాగా డ్రా చేశారా?
Did children draw this diagram very well?
Very good, very good, very good. Draw అయిపోయింది కదా. ఇప్పుడు బ్రేక్. ఓకే, ఈ బాటిల్ని ఎవరు పగలగొట్టారు?
Who broke this bottle?
మా బ్రదర్ పగలగొట్టాడు.
My brother broke this bottle.
మా బ్రదర్ పగలగొట్టలేదు.
My brother didn't broke this bottle. Sorry.
Didn't.
My brother, my brother didn't break this bottle.
Okay, yes, మీరు ఎందుకు మీ ప్రామిస్ని బ్రేక్ చేశారు?
Why did you break your promise?
చూడండి, బ్రేక్ అంటే ఓన్లీ పగలగొట్టడం కాదు, ఏదన్నా ప్రామిస్ చేసి దాన్ని మనం నిలబెట్టుకోకుండా కట్ చేసేస్తాం, అప్పుడు కూడా బ్రేక్ ప్రామిస్ అని చెప్తూ ఉంటాం. ఓకే, ఎస్, మీ ప్రామిస్ని ఎందుకు బ్రేక్ చేశారు?
Why did you break your promise?
నేను బ్రేక్ చేయలేదు.
I didn't break this. I didn't break my promise.
Very good, very good. ఇప్పుడు అన్నీ కలిపి ఒక్కసారి స్పీడ్గా practise చేద్దామా?
Yeah, Sure.
Yes, ఆ లాయర్ కేసుని చాలా ఈజీగా సాల్వ్ చేశారు.
The lawyer solved the case very easily.
అతను ఆ, ఈ కార్ని చూస్ చేసుకోలేదు.
He didn't choose this car.
ఎందుకు చూస్ చేసుకున్నాడు?
Why didn't he choose? ఎందుకు choose చేసుకున్నాడు?
చూస్ చేసుకున్నాడు.
Why did he choose this car?
అతను ఎందుకు చూస్ చేసుకున్నాడు?
Why did, why did he choose this car?
మీరు బ్లాక్ ఎందుకు చూస్ చేశారు?
Why did you choose black color?
మీరు ఈ ఇన్స్టిట్యూట్ ఎందుకు చూస్ చేసుకున్నారు?
Why did you choose this institution?
నేను ఈ ఇన్స్టిట్యూట్ చూస్ చేసుకున్నాను.
I, I chose this institution.
Very good. అతను సాల్వ్ చేయలేదు, అతను ఆలోచించలేదు అసలు.
He didn't solve the problem. He didn't think.
ఆమె ఆలోచించింది. ఆమె ఆలోచించిందా?
She thought. Did she think?
ఆమె డ్రా చేసిందా?
Did she draw?
మీరు డ్రా చేశారా?
Did you draw?
మీరు ఆన్సర్స్ చెప్పారా?
Did you say answers?
మీరు ఆన్సర్స్ చెప్పలేదా?
Didn't you say answers?
Didn't you give answers? ఎందుకు ఆన్సర్స్ చెప్పలేదు?
Why didn't you give answers?
ఎవరు చెప్పారు మీకు?
Who told you?
ఎవరు ఆలోచించారు?
Who thought?
ఎవరు పగలగొట్టారు?
Who broke?
ఆ, మీరు ఏ కార్ చూస్ చేసుకున్నారు?
Which car did you choose?
Very good, very good, super. Okay, very happy for you sir. Thank you so much. Thank you.
Thank you, madam.
So friends, చూసారుగా, ఇలా ప్రాక్టీస్ చేస్తే ఇంగ్లీష్ రాకుండా ఉంటుందా? ఈజీగా రావాల్సిందే. ఇలా ఒక్క స్ట్రక్చర్ కాదండి, కొన్ని స్ట్రక్చర్స్ నేర్చుకుంటూ నేర్చుకుంటూ కొన్ని కాన్సెప్ట్స్ తీసుకొచ్చి ప్రాక్టీస్ చేస్తే ఈజీ. ఓకే, ఎక్కువ మైండ్కి తీసుకొని ఇబ్బంది పడిపోకండి, సింపుల్గా నాతో పాటు ప్రాక్టీస్ చేయండి. That's it. ఇప్పుడు మీకోసం కొంచెం వర్క్ ఇస్తా, హోంవర్క్ ఉండాలి కదా. ఎస్, ఫస్ట్ క్వశ్చన్ మీరు కూడా ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, ఎస్, మీరు ఎన్ని డయాగ్రామ్స్ డ్రా చేశారు? మీరు ఎందుకు రెడ్ కలర్ చూస్ చేసుకున్నారు? ఆమె ఈ రిడిల్ని సాల్వ్ చేసిందా? నెక్స్ట్ వన్, విండో ఎవరు పగలగొట్టారు? లాస్ట్ వన్, మన ప్రాజెక్ట్ గురించి ఏం ఆలోచించావు? Hope you learned and you know the answers for these questions. ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలుసు కదా, కమెంట్ సెక్షన్లో let me know. This time I'm sure I'm going to help you and correct you. And one more thing, please share this video to your loved ones. And as we already know, sharing is caring. Care for your loved ones, share it, share the video to those people. And at the same time, those who can afford and learn, online and offline classes ఉన్నాయి. Offline classes Ameerpet, Hyderabad, Pragna Spoken English Institute. లేదు ఆన్లైన్లో దూరం నుంచి ఎక్కడ ఉన్నాం ఆన్లైన్లో వింటాము అని అంటే జూమ్ ఆన్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. So contact this numbers. Thank you so much. Take care.